Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పిట్లం మండలం గౌరారం గ్రామ ప్రజలు అందరూ కలిసి వర్షాలు సమృద్ధిగా కురవాలని వేడుకొని ఆంజనేయ స్వామి గర్భగుడిని నీటితో ఆంజనేయ స్వామి వారికి జలాభిషేకం చేశారు. ప్రతి సంవత్సరం ఈ సమయానికి వర్షాలు బాగా కురిసి పంటలు చేతికి వచ్చేవి. ఈసారి కూడా వరుణదేవుడు కరుణించాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని, గ్రామ ప్రజలందరికీ చల్లగా ఉంచాలని గ్రామ ప్రజలందరూ వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో హనుమంతరావు పటేల్, నాయకులు జూపాల శంకర్, భజన కమిటీ కోండిటల్ ఆంజయ్య, శంకర్, రేంజర్ల సాయిలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పౌచ్ తీసి. పౌచ్ తీసి.
కనబడి అట్లనే కనబడుతుంది కానీ జర వస్తాయి.